నెల్లూరు రాజకీయ రంగంలో ఆ కుటుంబానికి ఓ ప్రత్యేక స్థానం. దాదాపు 9 దశాబ్దాల రాజకీయ చరిత్ర, స్వతంత్రం అనంతరం ప్రజాస్వామ్య వ్యవస్థ కొలువుదీరినప్పటి నుంచి ప్రజా ప్రాతినిధ్యంలో వారికంటూ ప్రత్యేక స్థానం ఉంది. రాజకీయ తరం మారుతున్న చెరగని ప్రజా ప్రాతినిధ్యం ఆ కుటుంబానికి సొంతం. ఒకప్పటి ఎన్టీఆర్ ప్రభంజనం మొదలు ఆంధ్రప్రదేశ్ విభజన దాకా వీరి ఆధిపత్యం జిల్లాలో కొనసాగింది. అయితే గత 10 ఏళ్లలో వారి రాజకీయ ప్రభ కాస్త మసకబారింది. ఇప్పుడు మళ్లీ ఆ కుటుంబం లైవ్ లోకి వచ్చింది. తాజాగా కొలువుదీరిన తెలుగుదేశం ప్రభుత్వంలో మరోసారి ఆమాత్య పదవి దక్కింది ఆ కుటుంబానికి. దీంతో వారి రాజకీయ ప్రభ జిల్లాలో మరో వెలుగు వెలుగుతుంది. ఆమాత్య పదవి దక్కిన ఆ నేత ప్రత్యేకత ఏంటి? ఇంతకీ ఎవరు ఆనం వారసత్వ నేత? సింహపురి చరిత్రలో సరికొత్త పేజీని కలిగిన ఆ నాయకుడెవరు తెలుసుకోవాలంటే వాచ్ the story.
ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఆ నేత ఈయనే. కొత్తగా కొలువుదీరిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వ కేబినెట్లోకి ఎంట్రీ ఇస్తూ ఆనం రామనారాయణ రెడ్డి అని నేను అంటూ హేమాహేమీలైన దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి మధ్యన ప్రమాణ స్వీకారం చేస్తున్న ఈయనే ప్రస్తుతం ఆనం కుటుంబ రాజకీయ పెద్ద వారసుడు కూడా. ఆనం రామనారాయణ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పరిచయం అక్కర్లేని పేరు. మృదు స్వాభావిక వివాదారహితునిగా పేరుంది. మొదట తెలుగుదేశం పార్టీతో రాజకీయ అరంగేట్రం చేసిన ఆనం తెలుగుదేశం నుంచి ఎన్నికై మంత్రి పదవి చేపడుతుండటం ఒక విశేషం. తొలిసారిగా నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆనం 1985లో రాపూరు నుంచి శాసనసభ్యునిగా ఎన్నికై ఎన్టీఆర్ ప్రభుత్వ హయాంలో చిన్న వయస్సులోనే రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మంత్రిగా పనిచేశారు. అనంతరం కాంగ్రెస్ నుంచి రాపూరు, ఆత్మకూరు అసెంబ్లీ స్థానాల నుంచి గెలిచి ముగ్గురు ముఖ్యమంత్రుల వద్ద మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి ఏపీ రాష్ట్ర విభజనకు ముందు సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్థిక శాఖను సమర్థవంతంగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్నారు. మరి నా రాజకీయ పరిణామాల నేపథ్యంలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన రామనారాయణ రెడ్డి వెంకటగిరి నుంచి వైసీపీ నుంచి విజయం సాధించారు. పేరుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయన ఆ పార్టీ పట్ల, అధినాయకుడు పాలన పట్ల నిరంతరం తన అసమ్మతిని వెళ్లగక్కుతూనే వచ్చారు. ఈ క్రమంలోనే తిరిగి మరోసారి తెలుగుదేశం పంచన చేరిన రామనారాయణ రెడ్డి ప్రస్తుత ఎన్నికల్లో ఆత్మకూరు నుంచి గెలిచి మంత్రి పదవి చేపట్టారు. ఇక ఆర్ఎం కుటుంబ రాజకీయ ప్రస్థానాన్ని ఒకసారి పరిశీలిస్తే నెల్లూరు జిల్లాలో బలమైన రాజకీయ కుటుంబం ఆనం వారిది. దాదాపు 80 ఏళ్ల రాజకీయ చరిత్ర ఆ కుటుంబం ప్రత్యేకత. 1958లో నాటి ఏసీ సుబ్బారెడ్డి, 1962లో ఆనం భక్తవత్సల్ రెడ్డి, ఆనం సంజీవరెడ్డి, 1978లో ఆనం వెంకట్రెడ్డి, ఆపై 1983 నుంచి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే నుంచి నేటిదాకా జిల్లా రాజకీయాల్లో ఆనం వర్గం ప్రాబల్యం కొనసాగుతూనే ఉంది. రాజకీయ కాలమాన పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ప్రజాభిప్రాయాలకు అనుగుణంగా ఆనం కుటుంబం పార్టీలు మారినా జిల్లా ప్రజలు వారిని ఆదరిస్తూనే ఉన్నారు. నెల్లూరు, నెల్లూరు రూరల్, రాపూరు, వెంకటగిరి, ఆత్మకూరు ఇలా ఎక్కడ ఆనం కుటుంబం పోటీ చేసినా విజయం వారి సొంతమయ్యేది. జిల్లా వ్యాప్తంగా అనుచర వర్గం ఉన్న ఆనం కుటుంబం జిల్లా రాజకీయాల్లో ఎవరికీ సాధ్యం కాని ప్రస్థానాన్ని కొనసాగిస్తూ వస్తోంది. ఇక ఎమ్మెల్యే ఆనంకి ఆమాత్య పదవులు దక్కటంలో ఆత్మకూరు ఓ సెంటిమెంట్ అనుకోవచ్చు. 1978 నుంచి ఆనం కుటుంబం ఆత్మకూరు నుంచి పోటీ చేస్తూ ఎత్తు పల్లాలను ఎదుర్కొంటూ ప్రాతినిధ్యం వహిస్తూ వస్తోంది. కొద్ది సమయాల్లో మినహా ఆత్మకూరులో ఆనం కుటుంబీకులు విజయం సాధించటం ఆనవాయితీగా వస్తోంది. ఇక్కడి నుంచి ఆనం సంజీవరెడ్డి ఉప ఎన్నికల్లో ఒకసారి, సాధారణ ఎన్నికల్లో ఒకసారి గెలవగా, రామనారాయణ రెడ్డి తండ్రి వెంకట్రెడ్డి ఆత్మకూరు నుంచి 1983లో విజయం సాధించి మంత్రిగా కూడా పనిచేశారు. ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నుంచి గెలవటం ఇది రెండవసారి. గెలిచిన 2 సార్లు మంత్రి పదవులు అలంకరించారు. రాజకీయంగా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆనం కుటుంబాన్ని ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు ఆదరించారు. తమ కుటుంబాన్ని రాజకీయంగా ఆదుకున్న ఆత్మకూరులో అభివృద్ధిలో ప్రత్యేకతను చాటుకున్నారు రామనారాయణ రెడ్డి. గతంలో కాంగ్రెస్ హయాంలో ఆర్థిక మంత్రిగా ఉన్న సమయంలో ఆత్మకూరు అభివృద్ధిని పరుగులు పెట్టించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆత్మకూరును అభివృద్ధి చేశారు. తమ కుటుంబాన్ని ఆదరించిన ఆత్మకూరుకు తాము చేయాల్సింది ఇంకా చాలా ఉందని ఆనం రామనారాయణ రెడ్డి మనసులో మాటగా ఆయన వర్గీయులు చెబుతుంటారు. ప్రస్తుతం ఆనం కుటుంబానికి రాజకీయ పెద్ద దిక్కుగా ఉన్న మంత్రి రామనారాయణ రెడ్డి మొన్నటి వరకు ఇక నెల్లూరు రాజకీయ తెరపై ఆనం కుటుంబం కనుమరుగవుతోంది అనుకున్న సమయంలోనే ఆమాత్య పదవి చేపట్టి తమ కుటుంబానికి ఎదురులేదని మరోసారి నిరూపించారు.